ఈరోజు భారతదేశ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలన్నీ కూడా హైదరాబాద్ డబ్బుతో జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ రకంగా మీరు వసూలు చేసేటువంటి డబ్బే మరి ఢిల్లీకి చేరుతున్నట్టుగా మాకు అనుమానాలు ఉన్నాయి. ఏదేమైనా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ అంశాన్ని మేము ఆల్రెడీ కేంద్రం దీనిలో ఇరవై ఎనభై మూడు కోట్ల రూపాయలు ఇచ్చింది, సమగ్ర సర్వే చేయమని చెప్పి జరగలేదు. మరి ఖచ్చితంగా rural development land and administration department దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నది. ఖచ్చితంగా ఆ అంశం లోపల అవసరమైతే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీని మీద ఖచ్చితంగా కేంద్రం ద్వారా సమగ్ర సర్వే చేయించడానికి మేము కేంద్ర ప్రభుత్వాన్ని మేము కలవబోతున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే, నిజంగా రేవంత్ రెడ్డి గారికి అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కొన్ని లక్షల ఎకరాల అసైన్ భూములు అన్యాక్రాంతమైనందుకు వారికి న్యాయం చేయాలన్న చిత్తశుద్ధి ఉంటే వెంటనే దీన్ని సిబిఐకి ఎంక్వైరీకి లేక జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఇచ్చి వారికి న్యాయం చేసి వారి భూములు వారికి ఇప్పించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. కానీ మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం ఎన్నో అనుమానాలకు తావిస్తున్నది. మీరు ఈ రకంగా హైడ్ చేయడం వలన, దూబుసలాడడం వలన మరి ఎన్నో అనుమానాలకు దారి చేస్తుందన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, సాగుదారు కాలంని కూడా తీసేశారు. గతంలో సాగుదారు కాలం ఉంటుండే, సాగుదారు కాలం తీసి ఎన్నో అవకతవకలు, ప్రైవేటు వాళ్ళ భూములు కూడా కొన్ని లక్షల ఎకరాల భూములు ఈరోజు మరి ధరణి పోర్టులో కనబడక దాదాపు ఇరవై లక్షల మంది రైతులు బాధపడుతున్న సంగతి మీరే గతంలో చెప్పారు. మరి వారందరికీ ఎప్పటి లోపల మీరు న్యాయం చేస్తారో, ఎప్పటి లోపల ఇవన్నీ కూడా మరి క్లారిటీ ఇస్తారు అనే సంగతి కూడా మేము అడుగుతా ఉన్నాం. మరి కేవలం ఈ రాష్ట్రం దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి పానీల పానీలు పూర్తిగా వినియోగంలో లేకుండా అయిపోయినాయి. పానీలు ఇంతకుముందు గతంలో పానీలు రాదురు, రికార్డులు పానీల ప్రకారం ఉంటుండే. మరి రెండు వేల పద్నాలుగు తర్వాత పానీలు రాయడం మానేశారు. డిజిటలైజేషన్ పేరు మీద అన్యాయం జరిగినటువంటి ఎంతోమంది రైతాంగం ఈరోజు మరి ఇబ్బంది పడుతున్న వారిని ఎప్పటి లోపల మీరు మరి దాన్ని రెక్టిఫై చేస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. రెండు వేల ఇరవై నవంబర్ నుంచి ధరణి పోర్టల్లో ఉన్న భూములకు రెవెన్యూ శాఖ పట్టా పాస్ పుస్తకాలు జారీ చేసింది. కానీ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నిర్వహించిన ల్యాండ్ రికార్డ్స్ అప్గ్రేడేషన్ ప్రోగ్రాంలో భూముల డేటాను పోర్టల్లో నిక్షిప్తం ఎందుకు చేశారో కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ ఆడిటింగ్ ద్వారా ఫోరెన్సిక్ ఆడిటింగ్ ద్వారా ఏ కంప్యూటరు ఐడి ద్వారా ఈ నెట్వర్క్ ఏ సాఫ్ట్వేర్ని ఉపయోగించి ఏ ఐడి ద్వారా ఇవన్నీ కూడా మరి చేశారో కూడా దీని మీద సమగ్ర సర్వే జరగాల్సిన అవసరం ఉన్నది. ఎవరో ఫారిన్ కంపెనీ వాళ్ళ చేతిలో ఈ చిట్టానిచ్చి ఫారిన్ కంపెనీ వారి చేతిలో పూర్తి డాటాను పెట్టి ఈ ప్రాంత ప్రజానీకానికి చేసినటువంటి అన్యాయానికి మరి వెంటనే దీనికి ఫోరెన్సిక్ ఆడిటింగ్ ద్వారా మరి దీన్ని రెక్టిఫై చేయాల్సిందిగా మరి ఒక నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి ఫోరెన్ ఫోరెన్సిక్ ఆడిటింగ్ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అంతేకాదు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇంకొక కొత్త ట్యాక్స్ మాకు నిన్ననే తెలిసింది. మొన్నటి వరకు ఉన్న ఆర్ ట్యాక్స్తో పాటు కొత్త ట్యాక్స్ అట, B - Tax అట. మరి B - Tax ఏందో మాకు తెలియదు. ఈ B - Tax ఎనిమిది నుంచి తొమ్మిది శాతం బిల్ల మీద తీసుకుంటుందంట. ఏ బిల్లు పెండింగ్ ఉన్నా ఆ బిల్లు B - Tax ద్వారా ఎనిమిది నుంచి తొమ్మిది శాతం ఫైనాన్స్ క్లియరెన్స్ కావాలా, ఫైనాన్స్ నుంచి డబ్బు రావాలంటే B - Tax కట్టాలా. ఇప్పుడు ఎవరి డిపార్ట్మెంట్ వారికి నువ్వు ఆ ట్యాక్స్ పెట్టుకుంటే నేనెందుకు B - Tax పెట్టుకోవద్దని ఒక మంత్రి గారు B - Tax పెట్టుకున్నారు. ఆ B - Tax ఎనిమిది నుంచి తొమ్మిది శాతం తీసుకొని కాంట్రాక్టర్ దగ్గర విచ్చలవిడిగా ఎనిమిది నుంచి తొమ్మిది శాతం వసూలు చేసేటువంటి మంత్రి గారు అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఎంత కంట్రోల్ ఉన్నదో వాళ్ళ మంత్రుల మీద దీన్ని బట్టి అర్థమవుతున్నది. ముఖ్యమంత్రి గారు వారి మంత్రులు వారికి తెలియకుండా చేస్తున్నా, మరి తెలిసే చేస్తున్నా, మరి మీకు వాటా ఉన్నదా మాకు తెలియదు. కానీ కాంట్రాక్టర్లు వచ్చి మా దగ్గర చెప్పుకుంటున్నారు, అయ్యా ఇంతకుముందు ఎన్నడూ ఇంత లేకుండే మరి తొమ్మిది శాతం వసూలు చేస్తున్నారు మా దగ్గర B - Tax పేరు మీద అని అంటున్నారు. అంటే B - Tax అంటే బట్టి ట్యాక్స్ కాదు, అది ఏం ట్యాక్స్ నాకు తెలియదు. B - Tax అంటే కొత్తగా వచ్చింది, అది అది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో మరి అర్థమైతే లేదు, కానీ కొత్తగా వచ్చింది అది నాకు తెలియదు. అది ఏం ట్యాక్సో కానీ బిల్ ట్యాక్సా లేకుంటే ఏ ట్యాక్సో నాకు తెలియదు, కానీ తొమ్మిది శాతం అంట. మరీ అన్యాయం అయిపోయింది ఇది. ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని ఎవరికి దోచినంత వారు ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఉన్న రోజులు ఉన్న ఉన్న కాడికి ఇల్లు ఉండగా చక్కదిద్దుకోవాలనుకుంటారు వాళ్ళు. కరెంట్ ఉండగానే ఇల్లు చక్క పెట్టుకునే విధంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరికి దొరికినంత వాళ్ళు సర్దుకుంటున్నారు. ఎన్ని రోజులు ఉంటుందో వాళ్ళకు కూడా పాపం అనుమానం ఉన్నట్టున్నది. మరి ఈ రకంగా మరి ఎక్కడ పడితే అక్కడ దోపిడీ జరుగుతూ ఉన్నదంటే ఇంతకన్నా ఘోరం, ఇంతకన్నా అన్యాయం ఇంకోటి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దొంగలు దొంగలు కలిసి ఊరు పంచుకున్నట్టుగానే ఈ కథ కనబడుతున్నది. మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను, మరి పెండింగ్ బిల్ల విషయంలో బిల్లులు కూడా మరి పోనీ పైసలు ఎట్లా వస్తున్నాయి అని అంటే నెలకు వెయ్యి కోట్లు బాకీ చేస్తున్నారు.
పదమూడు వారాల సారీ వారానికి వెయ్యి కోట్లు, పదమూడు వారాలలో పదమూడు వేల కోట్లు చేసిండ్రు. పదమూడు వారాలలో పదమూడు వేల కోట్లు బాకీ తీసుకొచ్చిర్రు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా బాండ్లు ఇవాళ హరాసుకు పెట్టిర్రు. నాలుగు వేల కోట్ల రూపాయలు ఓపెన్ మార్కెట్ల బాండ్లు విక్రయం చేస్తున్నారు. అంటే మళ్ళీ నాలుగు వేల కోట్ల రూపాయలు మళ్ళీ ఈ మార్చి కాగానే ఏప్రిల్ కోసం మళ్ళీ నాలుగు వేల కోట్ల రూపాయలు. అంటే జీతాలు ఏదెందుకు బాకీలే, బిల్లులు ఏదెందుకు బాకీలే. మరి ఈ రాష్ట్రం ఏ రకంగా మరి ముందుకు పోతుందో మాకు అర్థం కావడం లేదు. కానీ వారానికి వెయ్యి కోట్ల రూపాయలు బాకీ చేసిన తర్వాత రేపు ఈ రాష్ట్ర పరిస్థితిని ఆలోచన చేస్తేనే చాలా భయం అవుతా ఉన్నది. మరి కొత్తగా ఇప్పుడు బాండ్ల విక్రయం ద్వారా నాలుగు వేల కోట్ల రూపాయలకు మళ్ళీ కొత్త ఒక మరి ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నట్టుగా ఈరోజు మన పేపర్లో చూసినాం. అంటే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఈరోజు ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో ఉన్నదో దీన్ని బట్టి చాలా స్పష్టమవుతా ఉన్నది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రాష్ట్రం అబద్ధాల పునాదుల మీద నిర్మాణమైనటువంటి ప్రభుత్వం కేవలం మోసం, దగా, అబద్ధాలు ఇవి మాత్రమే ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉన్నాయి. ఎక్కడ కూడా అసలు నీతిని మర్చి అవినీతి పునాదుల మీద నిర్మాణమైనటువంటి ప్రభుత్వం వాటిని నమ్ముకొని ముందుకెళ్తా ఉన్నది. ఇంతటి దారుణం గతంలో ఎన్నడూ చూడలేదు. మరి ఏ ఉత్సుకతతోటైతే మీరు ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అను ఇంకో ట్యాపింగ్ అను మీరు చేస్తున్నటువంటి ఉత్సుకత ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఇన్వాల్వ్ అయినటువంటి ఈరోజు ధరణి పోర్టల్ విషయంలో మీరు ఉత్సాహత చూపిస్తలేరు. గతంలో మీరు మాట్లాడినటువంటి భూ అక్షరాల మీద మీరు మాట్లాడతలేరు. గతంలో ఇచ్చినటువంటి అడ్డగోలుగా ఇచ్చినటువంటి పర్మిషన్ల గురించి మీరు మాట్లాడతలేరు. అడ్డగోలుగా మీరు జీవోలు ఇష్యూ చేసినటువంటి జీవోల మీద మాట్లాడడం లేదు. అడ్డగోలుగా ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అరాచకాల మీద మీరు ఎక్కడ కమిటీలు వేస్తలేరు. కానీ మీ ఈగో సాటిస్ఫై అయ్యేటువంటి కార్యక్రమం మాత్రమే చేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ రకంగా మీరు బ్లాక్మెయిల్ టాక్టిక్స్ చేస్తూ ఉన్నారు, ఏ రకంగా బ్లాక్మెయిల్ చేసి మీరు డబ్బులు కూడగొట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దీర్ఘ కళ్ళతోటి మిమ్మల్ని గమనిస్తున్నామన్న సంగతి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయ్యో బోడిగాడు ఆయనే ఉన్నాడు. ఒక ఒక ఆయన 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 ముఖ్యమంత్రి లేకుండా ప్రధానమంత్రి ఆయన అడగడానికి? ఇప్పుడు మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి, ఆయన ఒక చరిత్ర ఉన్నది. ఆయన రాజకీయాలు మొదలుపెట్టిన నుంచి ఇప్పటి వరకు ఒకే ఒకసారి ఆయన రాజకీయ పార్టీ మారిండు. ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకున్నా పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో అహర్నిశలు కష్టపడి నేను ఆ రోజు ఏం ఆశపడకుండా నేను జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి చరిత్ర నాది. నాకు వాళ్ళ సిద్ధాంతాలు నచ్చక ఆ రోజు సైకిల్ కాంగ్రెస్కి ఒరిజినల్ కాంగ్రెస్కి ఉన్న మధ్యలో ఉన్నటువంటి ఆ పొట్లాటను నేను చూడలేక ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితికి నేను ఈ రాష్ట్రంలో నిజంగా న్యాయం జరగాలంటే భారతీయ జనతా పార్టీ వల్ల నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే న్యాయం జరుగుతుందన్న పూర్తి విశ్వాసంతో నేను మొట్టమొదటిసారిగా నా జీవితంలో నేను పార్టీ మారాను. నేను పార్టీ మారితే నిబద్ధతతో ఉంటాను. యాభై వేల మెజార్టీతో నన్ను గెలిపించినటువంటి నా నియోజకవర్గ ప్రజలకు నేను రుణపడి ఉన్నాను. నాకు వాళ్ళు తీర్పిచ్చారు, భారతీయ జనతా పార్టీ నుంచి గెలిపించారు. నా జీవితంలో నా కంఠంలో ప్రాణం ఉన్నంత సేపు నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తని ఉంటాను.
మీరేమో రేవంత్ రెడ్డి గారు సేవ్ చేస్తున్నారు కేటీఆర్ని, కేసీఆర్ని ఆరాధిస్తున్నారు. కేటీఆర్ గారేమో రేవంత్ రెడ్డి బీజేపీలో చేస్తామంటున్నారు. మీరే చేస్తారా?
చూడండి, వాళ్ళిద్దరు కూడా అట్లా నేను తిట్టినట్టు చేస్తాను, వేసినట్టు చేయాలంటారు, కానీ అంత ఒకటే వాళ్ళది, అది ఒకటే కుటుంబం. నేను గతంలో కూడా చెప్పినాను, గతంలో కూడా వాళ్ళు కలిసి సంసారం చేసిండ్రు, రాష్ట్రంలో అధికారాన్ని పంచుకున్నారు, కేంద్రంలో అధికారాన్ని పంచుకున్నారు, వారు కలిసి నాటకం ఆడుతూ ఉన్నారు. ఈరోజు నిజంగా మరి నాకు చిత్తశుద్ధి ఉంటే నేను చెప్తా ఉన్నాను, రెండు లక్షల కోట్ల కుంభకోణం ఈ భారతదేశంలో అతిపెద్ద కుంభకోణం, దీన్ని బయటపెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మీరు ఎందుకు దీనికి సిబిఐ ఇవ్వడానికి, సిబిఐకి ఇవ్వడానికి ఎందుకు వెనకంజ వేస్తా ఉన్నారు? వాస్తవాలు బయటకు తీసుకొచ్చి, ఇది ఒక్కరి విషయం కాదు, ఒక సంస్థకు సంబంధించిన అంశం కాదు, కొన్ని లక్షల మంది, కొన్ని లక్ష లక్షలాది మంది రైతులకు సంబంధించినటువంటి, అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి, అసైన్ భూములకు సంబంధించినటువంటి, ధర్మానికి చెందినటువంటి ఎండోమెంట్ భూములకు సంబంధించినటువంటి అంశాలను ఈరోజు మేము ఇంత నిక్కార్సుగా బయటకు తీసుకు తీసుకొచ్చిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారు స్పందించి ఎందుకు దీన్ని సిబిఐకి ఇవ్వడం లేదని మేము ప్రశ్నిస్తున్నాం.